Ongole M L A Balineni Srinivasa Reddy సహకారంతో ఆర్యవైశ్య ఆరామక్షేత్రం ఏర్పాటు చేసుకోగలిగామని రాష్ట్ర వైశ్య కార్పొరేషన్ చైర్మన్ కుప్పం ప్రసాద్ తెలిపారు. గోరంట్ల మల్టీప్లెక్స్ థియేటర్ రోడ్డులో నూతనంగా నిర్మించిన ఆరామక్షేత్రంలో మీడియా సమావేశం నిర్వహించారు. నిరుపేద కుటుంబానికి చెందిన వారు, సొంత ఇల్లు లేని వారు మరణించిన అనంతరం చాలా ఇబ్బందులు పడుతున్నారని ఈ విషయాన్ని బాలినేని దృష్టికి తీసుకువెళ్లగా ఐదు కోట్ల విలువ చేసే స్థలం మాకు అందించడం జరిగిందని అన్నారు. ఆర్యవైశ్యులంతా బాలినేనికి రుణపడి ఉంటామని పేర్కొన్నారు. జయరాం థియేటర్ దగ్గర ఉన్న గోశాల స్థలం కూడా వివాదంలో ఉంటే ఆ సమస్యను కూడా పరిష్కరించి గోశాలకు స్థలాన్ని అప్పగించారని తెలిపారు. త్వరలోనే రోసయ్య విగ్రహావిష్కరణ కార్యక్రమం కూడా ఉంటుందని అన్నారు. ఆదివారం ఉదయం బాలినేని శ్రీనివాసరెడ్డి ఆరామక్షేత్రాన్ని ప్రారంభిస్తారని తెలిపారు. తడవర్తి వాసు మాట్లాడుతూ అడిగిన వెంటనే బాలినేని మాకు స్థలాన్ని ఇప్పించారని ఆయనకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. సమావేశంలో secretary Amara Seenu, treasurer Parthuri Ramaswamy, R S Srinivasarao, joint secretary Devatha Vinod, Karamsetti Kiran తదితరులు పాల్గొన్నారు.
మధు పక్కన ఒక చేరేయించి దీని మన ఆర్యవైశ్య ఆరామ క్షేత్రం గురించి క్లుప్తంగా నాలుగు విషయాలు చెప్తాను. ఆ తర్వాత మన పెద్దలు ముఖ్యులు అందరూ మాట్లాడతారు. ఈ యొక్క ఆర్యవైశ్య ఆరామ క్షేత్రం మనము ఈ యొక్క ఆర్యవైశ్య ఆరామ క్షేత్రం మనము నిర్మించడానికి ఎన్నో కష్టాలు నష్టాలు కూడా పడ్డాము. ఐదు వదలని విక్రమార్కుల్లా మా ప్రెసిడెంటు మేము దీన్ని మా దాంట్లో కుప్ప ప్రసాద్ మెయిన్, మేమందరం కలిసి దీంట్లో సమిష్టిగా దీన్ని తయారు చేయాలనే ఉద్దేశంతో సంకల్పంతో మన ఎక్స్ మినిస్టర్ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, ప్రస్తుత ఎమ్మెల్యే గారు వారి వద్దకు వెళ్ళి వారితోటి ఈ యొక్క ఆరామ క్షేత్రం మా వైశ్యులకి లేదు కనుక వైశ్యులకి ఎలాగైనా సరే ఆరామ క్షేత్రం ఇప్పించమని గత పదిహేను ఏళ్ళుగా కోరుతుంటే అది ఎప్పుడూ కాని పని. వారు సహృదయంతో గట్టిగా నిలబడి వారు మాకు ఆరామ క్షేత్రం నిమిత్తం ఈ యొక్క మెయిన్ రోడ్లో విలువైన ప్లేస్లో మాకు స్థలం ఇప్పించడానికి వారు ఎంతో కృషి చేశారు. ఈ విషయంలో వారికి మా కమిటీ తరఫున మేము కృతజ్ఞతలు తెలియపరుస్తూ ఉంటాము.
ఆర్యవైశ్యులు వ్యాపార పరంగా కానీ వారు ఇన్ని సంవత్సరాలు ఐదు ఆరు సార్లు ఎమ్మెల్యేగా ఉండి గత ముప్పై సంవత్సరాలు కూడా ఈ రాజకీయాల్లో ఉన్న ఆర్యవైశ్యులకు ఎప్పుడు అండగా ఉంటూ ఏ ఒక్క వ్యాపారస్తుడికి ఇబ్బంది వచ్చినా ఎక్కడా కూడా దాడులు జరగకుండా ఆర్యవైశ్యుల పక్షపాతిగా ఒంగోలులో ఉన్నటువంటి వ్యక్తి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. అటువంటి వ్యక్తి ఈరోజు ఒంగోలులో గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ఎవరైనా చనిపోతే ఇబ్బందిగా ఉంది కార్యక్రమాలు చేసుకోవటానికని చాలామంది అద్దె ఇళ్లలో ఉండేవాళ్ళు మరీ ఇబ్బంది పడే పరిస్థితిలో అన్న మాకు స్థలం కావాలంటే వారు పెద్ద మనసు చేసుకొని మున్సిపాలిటీ వాళ్ళతో మాట్లాడి ఈ యొక్క దరిదాపు ఐదు కోట్ల రూపాయల స్థలాన్ని ఆర్యవైశ్యులకి ఇచ్చిన ఘనత బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి దక్కింది. ముఖ్యంగా వారి చేతుల మీదుగానే ఇది శంకుస్థాపన చేయటం జరిగింది. రేపు ఉదయం పదకొండు గంటలకి వారి చేతుల మీదుగానే ఇది ప్రారంభోత్సవం చేయటం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఒంగోలు నియోజకవర్గంలో ఉన్న వైశ్యులందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటూ, ముఖ్యంగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఒంగోలులో ఆర్యవైశ్యులకి గోశాల స్థలము చాలా సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతూ ఉంటే అందరినీ కూడా పిలిపించి గోశాల సమస్యను కూడా వారు క్లియర్ చేయడం జరిగింది. ఆ కార్యక్రమం కూడా రేపు సాయంత్రం నాలుగు గంటలకు అది ఉంది. తరువాత ఈరోజు తొందరలో కొణిజేటి రోశయ్య గారి విగ్రహాన్ని బాలినేని శ్రీనివాసరెడ్డి గారు తని తన సొంత నిధులతో వారు ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఈరోజు మన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మనకి డెబ్బై ఐదు గదులు హ్యాండ్ ఓవర్ చేసి కరెక్ట్గా నెక్స్ట్ మంత్కి సంవత్సరం ఆయన మేము శంకుస్థాపన చేసిన కాడి నుంచి కరెక్ట్గా మేము వర్క్ చేసేది బిగిన్ చేసిన కాడి నుంచి ఇప్పుడు లెక్కేస్తే ఆరు నెలల్లో రెండు అంతస్తులు పూర్తి చేయడం జరిగింది. ఈ అందరి సహకారాలు దాన ధర్మాలు అందరూ స్వతహాగా మేము అడిగిన దానికన్నా వాళ్ళంతన వాళ్ళే వచ్చి మాకు మాది పేరు రాసుకోండి, మా ఎంత రాసుకోండి, మా మా ఇంత అమౌంట్ రాసుకోండి, స్వతహాగా చెప్పింది ఎక్కువగా ఉంది, మేము అడిగింది కన్నా వాళ్ళు ఇచ్చింది ఎక్కువగా ఉన్నారు.
ఆరు నెలలు
ఇక్కడికి వచ్చిన అందరిదరూ సదువులతోటి వాళ్ళ సొంతగా వాళ్ళ స్వతహాగా వచ్చి ఇచ్చింది ఎక్కువగా ఉన్నది. మేము అడిగి మేము ఎంతవరకు అంటే కష్టపడి కట్టించగలిగాం కమిటీ మెంబర్స్ అందరం కలిసి. ఈరోజు ఇట్లా ఉందంటే మా కమిటీ మెంబర్లు అందరూ స్వతహాగా ప్రతి ఒక్క దాని మీటింగ్ అటెండ్ అయ్యి ప్రతి పని సక్రమంగా పూర్తి చేసి ప్రతి దాన్ని ఏదైనా మీటింగ్ పెట్టి డిస్కషన్ చేసుకొని ఆ పని సక్రమంగా చేయగలిగాం. ఈ రోజున పైన యాక్చువల్గా అయితే మేము ఇరవై తొమ్మిది రెండు అనుకున్నాము, ఎలక్షన్ కోడ్ వస్తుందని ఈ రోజున పెట్టవలసి వచ్చింది. అందువల్ల కింద వరకు పూర్తి చేసి ఇంకా పది పదిహేను రోజుల్లో కూడా పై అంతస్తు కూడా పూర్తి చేసి త్వరలో మీ అందరికీ తెలియపరుస్తాం. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాం.
తాత.
డొనేషన్స్ అని ఇవ్వడం వల్ల ఈరోజు ఇక్కడ ఇంత గొప్ప బిల్డింగ్ని మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఒంగోలు ప్రజల సుమారు కొన్ని సంవత్సరాల కల. ఈ కల నెరవేరడానికి ముఖ్యంగా ఈ డోనర్సే ముఖ్యమైన కారణం. వారందరికీ కూడా మా ఆర్యవైశ్య ఆరామక్షేత్రం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. స్థలాన్ని మాకు ఇచ్చిన మీదట ఈ దాతల యొక్క కళ సాకారమైందని చెప్పి మేము అనుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా మాకు సహకరించినటువంటి ఎమ్మెల్యే గారికి, కుప్పం ప్రసాద్ గారికి, మన గంగాడ సుజాత గారికి, కార్పొరేటర్లు కార్పొరేటర్స్ అందరికీ కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇంకొక విషయం ఏంటంటే, ఈ కార్యక్రమం అంతా చేయటానికి ముఖ్యంగా మాకు ఒక మనిషి గట్టిగా నిలబడి పూర్తి చేసిన దాకా నిల చేయాలి.
రేపు రమ్మని.
దానికి కూడా ఎవరైతే బాగుంటుందని చెప్పి మేమందరం నిర్ణయించుకొని మునగా కృష్ణారావు గారిని ప్రెసిడెంట్గా, వాసు గారిని వైస్ ప్రెసిడెంట్గా ఇక్కడ నిర్ణయించుకున్న తర్వాత వాళ్ళిద్దరి చేతుల మీదుగా ముఖ్యంగా ఎక్కువ కార్యక్రమాలు, ఆలోచనలు ముందుకు తీసుకెళ్ళి దీన్ని తయారు చేసే విధంగా చేయటం జరిగింది. మనము మన ఆలోచనని, మన యొక్క మంచితనాన్ని ఎమ్మెల్యే గారికి మనం ఖచ్చితంగా తెలియజేసుకోవాలి. కాబట్టి రేపు వారిని మనం ఖచ్చితంగా అభిమానించాలి, వారిని ఆహ్వానించి గ్రాండ్గా మనం సన్మానించాలి. ఈ సన్మాన కార్యక్రమానికి ఒంగోలులో ఉన్నటువంటి ప్రతి ఆర్యవైశ్యుడు ఇచ్చేసి ఎమ్మెల్యే గారికి ఖచ్చితంగా మన ధన్యవాదాలు తెలుపుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.